నమస్తే, welcome to V digital news. ముందుగా హెడ్లైన్స్. వైభవంగా సింహాద్రి అప్పన్న చందనోత్సవం, నిజరూప దర్శనం కోసం బారులు తీరిన భక్తులు, ప్రముఖులు. ముస్లింలకు అండగా ఎన్డీఏ కూటమి, జగన్ పాలనలో ముస్లింలపై దాడులు పెరిగిపోయాయంటూ టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శ. వైసీపీని గెలిపిస్తే విశాఖ రాజధాని అవుతుంది. మధురవాడలో ఎన్నికల ప్రచారంలో అవంతి శ్రీనివాస్తో కలిసి బొత్స ఝాన్సీ రోడ్ షో. కాంగ్రెస్తోనే దేశ అభివృద్ధి, మీడియా సమావేశంలో మాజీ కేంద్ర మంత్రి ఏఐసిసి నాయకులు శశి థరూర్ వెల్లడి. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు నిజరూపంలో దర్శనమిచ్చారు. ఏడాది పొడవునా చందనంలో ఉండే స్వామి వైకాసమాస శుక్లపక్ష తదియనాడు భక్తులకు నిజరూప దర్శనం కల్పించడం ఆనవాయితీగా వస్తుంది. చందనోత్సవం సందర్భంగా భక్తులు స్వామి నిజరూప దర్శనం చేసుకున్నారు. ఉత్సవంలో భాగంగా తెల్లవారుజామున ఒంటి గంటకు సుప్రభాత సేవతో స్వామిని మేలుకొల్పి ఆ తర్వాత వేద మంత్రోచ్చరణ నడుమ ఆలయ వైదికులు వెండి బొరిగెలతో స్వామివారిపై ఏడాది పొడవునా కప్పబడి ఉండే చందనం తొలగించారు. అనంతరం ఆలయ అనువంశీ ధర్మకర్త అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులు తొలి పూజ చేసుకున్నారు. స్వరూపానంద సరస్వతి, దేవాదాయ శాఖ అధికారులు, పలువురు న్యాయమూర్తులు స్వామివారి నిజరూప దర్శనం చేసుకున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆలయ అధికారులు సాధారణ భక్తులకు దర్శనం కల్పించారు. గత ఏడాది ఇబ్బందుల నేపథ్యంలో ఈసారి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎం మల్లికార్జున పర్యవేక్షణలో ఏర్పాట్లు అద్భుతంగా చేశారు. భక్తుల కోసం ప్రత్యేకంగా క్యూ మార్గాలను ఏర్పాటు చేశారు. తాగునీరు సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణ, రవాణా సౌకర్యాల కల్పనకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్నారు. స్వామివారి నిజరూప దర్శనం చేసుకునేందుకు భక్తులు పోటెత్తారు.
మనము ఫిఫ్టీన్ నైట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో యాజ్ అండ్ when వచ్చిన వచ్చిన వాళ్ళని వచ్చిన అందరూ కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే కమాండ్ కంట్రోల్స్ కూడా పనిచేయడం స్టార్ట్ అయింది. సో ఎంప్లాయీస్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నైట్ అందరికీ వాళ్ళకి మన వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోన్ నెంబర్లు బోత్ ల్యాండ్ లైన్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనము అందరికి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరిని అడ్డుకుంటే కూడా ఆ కమాండ్ సెంటర్ కాల్ చేయమని చెప్పడం జరిగింది.
విశాఖ ఉత్తర నియోజకవర్గం యాభై ఒకటో వార్డు మాధవధార లాన్సమ్ గ్రీన్ అపార్ట్మెంట్స్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఉత్తర నియోజకవర్గంలో అన్ని రోడ్లు, డ్రైన్స్తో పాటు పలు అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగిందని అన్నారు. మరింత అభివృద్ధి జరగాలంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రయ్యి వెంకటరమణ, యాభై వార్డు కార్పొరేటర్ వావిలాలపల్లి ప్రసాద్, అమరెడ్డి ప్రభాకర్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. దేశంలోని ప్రజలు మరలా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని మాజీ కేంద్ర మంత్రి ఏఐసిసి నాయకులు శశి థరూర్ అన్నారు. ఈ మేరకు నగరంలోని బీచ్ రోడ్డు వద్ద గల ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మతం పేరుతో రాజకీయం చేస్తుందని విమర్శించారు. సామాన్య ప్రజల కష్టాలు తీరాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ రావడం జరిగిందని, ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడానికి తమ పార్టీ ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయనను కాంగ్రెస్ నాయకులు Naik, P C C member, Congress party senior నాయకులు Y S Jagannatharao, city president Vajrapathi Srinivasarao, రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శి తోడదాసి సుధాకర్, ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి, నియోజకవర్గ ఎమ్మెల్యేలు కలిశారు.
I'm here on behalf of the Indian National Congress Party in the last phases, uh, last day, days of the election campaign here in Andhra Pradesh, to say that the Andhra, Andhra Pradesh state is very important to us in the Indian National Congress. We are here to show you that we have not given up on Andhra Pradesh, and we hope that Andhra Pradesh is going to support us to help Andhra Pradesh to fulfill its very many unrealized aspirations. In particular, it was Doctor Manmohan Singh who pledged special category status to Andhra Pradesh for five years in a, in a speech in Parliament on February twenty fourteen. And at that time, the B J P leader Venkaiah Naidu said, why five years? B J P will give ten years. And what has happened is that ten years have gone by with no special category status. The Congress Party promises you that special category status for five years will be implemented the moment we come to power.
Second, we have stood strongly against the privatization of the Visakhapatnam Steel Plant, R I N L. We believe that it was a profitable enterprise. It has been damaged by the management or mismanagement under the B J P. We want to change that. One lakh workers and their families depend on this plant, and we believe it can be made viable, and we will do our very best to make it a successful enterprise once again and the pride of Visakhapatnam.
సంబంధించి వివరించడానికి వచ్చారు. మరి ఈ యొక్క వివరణ అంతా కూడా ఆయన ఇవ్వడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపీ గారి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలకు రిక్వెస్ట్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. కాంగ్రెస్ పార్టీ రావడం వల్ల రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, రైల్వే జోన్ వస్తుంది, పోలవరం పూర్తవుతుంది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి దేశం బాగుపడాలంటే రాహుల్ గాంధీ గారు, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ రావాలి. దేశంలో మోడీ గారు పరిపాలన ఎలా ఉన్నదంటే, నిరుద్యోగుల్ని సంవత్సరానికి రెండు కోట్లు జాబులు ఇస్తానన్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది. నిరుద్యోగులందరూ కూడా, యువతను అందరినీ కూడా మోసం చేశారు. మరి యువకులారా, మిత్రులారా, శ్రేయభిలాషులారా, యువత అంతా ఆలోచన చేయాలి. ఈరోజు యువత ఆలోచన చేస్తే మన దేశం, మన రాష్ట్రం బాగుపడుతుంది. మరి మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పేసి మా పెద్దలందరి ద్వారా నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
వరుస వలసలతో ఇప్పటికే సతమతమవుతున్న భీమిలి వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. భీమిలి మాజీ చైర్పర్సన్, జీవీఎంసీ కోఆప్షన్ సభ్యురాలు కొప్పుల ప్రభావతి, మాజీ కౌన్సిలర్, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కొప్పుల రమేష్, మాజీ councillor R G Shankarrao, Tedlapu Venkataramanamurthy, R G Rajesh తదితరులు వైసీపీకి గుడ్ బై చెప్పారు. భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో పసుపు కండువాలు కప్పుకొని టీడీపీలో చేరారు. వైసీపీకి భీమిలిలో బలమైన నాయకులుగా ఉన్న వీరు పార్టీలోకి చేరడం వల్ల టీడీపీ బలోపేతమవుతుందని, పార్టీ అభివృద్ధికి కష్టపడి పనిచేయాలని చంద్రబాబు సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ భీమిలి ఇన్ఛార్జి కోరాడ రాజబాబు పాల్గొన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే గెలిచిన వెంటనే వార్డుల వారీగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తానని విశాఖ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ హామీ ఇచ్చారు. జీవీఎంసీ అరవై ఒకటో ward cluster vice president Adari Ramanababu ఆధ్వర్యంలో కొత్త నక్కవానిపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన యువకుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆనంద్కు యువత ఘన స్వాగతం పలికింది. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కావాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్నారు. చంద్రబాబును నమ్ముకుంటే ఉన్న ఉపాధి అవకాశాలు పోతాయని అన్నారు. నిరుద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఇక రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. అరకు పార్లమెంటు పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన మండల గిరిధర్రావు తాను పోటీ నుంచి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటించారు. ఇకపై తన మద్దతు కొత్తపల్లి గీతకే ఉంటుందని స్పష్టం చేశారు. అంతేకాకుండా తనకు ఓటేయొద్దని, కమలం గుర్తుపై బీజేపీకి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు సాలూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. గిరిజనులకు మేలు జరగాలంటే బీజేపీ ప్రభుత్వం ద్వారా మాత్రమే జరుగుతుందని తాను భావిస్తున్నానని చెప్పారు. గీత కూడా ఎంపీగా అరకు పార్లమెంట్ అభివృద్ధికి దోహదపడ్డారని, అందువల్ల గీతకే తన పూర్తి మద్దతు ఉంటుందన్నారు. తనను అభిమానించే గిరిజనులు, యువత తనకు బదులు కొత్తపల్లి గీత ఎన్నికల గుర్తు కమలం పువ్వుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తాను పోటీ నుంచి విరమించుకోవడానికి కారణం బీజేపీ ద్వారానే గిరిజనులకు మేలు జరుగుతుందని భావిస్తున్నానన్నారు.
మా గిరిజనులు కనీసం అది గుర్తించలేదు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను వేసినా సరే, గ్రామాలకు వెళ్తున్నా సరే కనీసం రెస్పాన్స్ అనేది ఏమీ లేదు. అందుకే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కనుక నాకు వేయాల్సిన ఓట్లు, నాకు చూపించినటువంటి ప్రజాభిమానం నా గిరిజన సోదర సోదరీమణులందరూ కూడా భారతీయ జనతా పార్టీ విధేయుడిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీమతి కొత్తపల్లి గీత గారు అరకు పార్లమెంటు పరిధిలో ఎంపీగా పోటీ చేస్తున్నారు. కావున నాకు వేయవలసిన ఓటు ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ఒక గిరిజనుడిగా నేను కొత్తపల్లి గీత గారికి వేయండి అని చెప్తున్నాను. అలాగే ఈ విషయం మన పత్రికా సోదరులు తెలియపరచడానికి మరీ మరీ వచ్చాను, ఈ విషయం తెలియపరచి వచ్చాను. కావున గిరిజన నిరుద్యోగులు, అభ్యర్థులు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో మార్పు రావాలన్నా, కేంద్రంలో మరొకసారి మోదీ గారు రావాలన్నా సరే బీజేపీని గెలిపించుకునే ఆవశ్యకత మనలో ఎంతో ఉంది. కావున నేను ఇదివరకు చాలాసార్లు శ్రీమతి గౌరవనీయులు కొత్తపల్లి గీత గారి పైన ఆమె కుల ధృవీకరణ విషయంలో చాలాసార్లు బ్యాక్ చేయడం ఇచ్చి ఉన్నాను. ఇదే విషయం ఎలక్షన్ కమిషన్ ఆర్ఓ గారికి కూడా తెలియపరిచాను. ఆమె కుల ధృవీకరణ విషయంలో తప్పుగా ఉందని, కానీ ఆ పత్రాలన్నీ సరిచేసి చూసేసరికి ఆమె ఎంపీ అని వాళ్ళు తేల్చారు. దాని అందరికీ కూడా మేము సరే అంగీకరించాము. ఇప్పుడు ఎలక్షన్ మరో రెండు రోజులు ఉన్నాయి కనుక ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరందరూ కూడా కొత్తపల్లి గీత గారికి ఏదైతే ఉందో కమలం గుర్తు, ఆ కమలం గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా గిరిజన సోదరులందరూ కూడా హృదయపూర్వకంగా కోరుచున్నాను. జై ఆదివాసీ.
ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టో రూపంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నీతిగా నిజాయితీగా అమలు చేస్తున్నది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. భీమిలి నియోజకవర్గంలో పీఎం పాలెం ప్రాంతంలో అసెంబ్లీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావుతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గడపకు సంక్షేమ ఫలాలు అందిస్తున్న జగనన్నకు మనమంతా అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికలను అడ్డం పెట్టుకుని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు, ఇతరత్ర సేవలు అందకుండా చేసిన ప్రతిపక్ష పార్టీలు పొరపాటున అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నింటికీ తూట్లు పొడుస్తారని హెచ్చరించారు. విశాఖలోనే ప్రమాణం చేస్తారని, పరిపాలన రాజధానిగా చేస్తానని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డిని బలపరిచి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని కోరారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసును అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల ప్రచార భాగంగా ఇక్కడికి రావటం, మరి ప్రియాంక కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, మిగిలిన పెద్దలందరూ సోదర సోదరి మనందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ జరగడం, ఎక్కడికి వెళ్ళినా అశేష మరి వారి తాలూకు అభిమానంతో ఈరోజు ఆరతులిచ్చి ముందుకు పట్టి తప్పనిసరిగా మళ్ళీ మీ వెంటే మేము ఉంటామని వారి తాలూకా అభిమానాన్ని చాటి చెప్తున్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికి కూడా మీ ద్వారా కూడా వారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా అవసరాన్ని ప్రజల దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కావాల్సినవి చేస్తూ ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతిపక్షం ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళ కుట్రపూరితమైన మోసపూరితమైన పనులు చేస్తున్నాయి. గతం ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ పనులు చేయలేని వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మేనిఫెస్టోలోని ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో కేవలం పెన్షన్లే కాదు, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇచ్చిన పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడంతో పాటు వారి ద్వారా ఈరోజు చాలా మంది ఇబ్బందులు పడుతూ వారి అకౌంట్లోని బ్యాంక్ అకౌంట్లో వేసిన అవి తెచ్చుకోలేని పరిస్థితిలోని ఈరోజు వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అంతేకాకుండా ఎన్నికల ముందు ఏదైతే పెట్టారో బటన్ నొక్కి నేరుగా ఈవేళ ప్రజలకు ఇవ్వాల్సినవి ఈరోజు అమ్మఒడి లాంటి దాన్ని కూడా ఆపారు. అలాగే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసాను కూడా ఆపారు. ఈరోజు అక్క చెల్లెమ్మలకి ఇచ్చే వారికి ప్రతి సంవత్సరం ఇచ్చే వాటిని కూడా ఈరోజు జగనన్న చేయూత ఆసరా లాంటివి కూడా ఆపారు. ఇలాంటి ఇలాంటి నీచ రాజకీయాలు, దమ్ము ధైర్యం ఉంటే పేద ప్రజలకి ఇచ్చిన సంక్షేమాలు ఆపి దాంతో ఈరోజు ఓటు దండుకోవడం అనేది చాలా దురదృష్టకరం. విలువలు, నైతిక విలువలు పడిపోయి దిగజారిపోయి ఈ రోజు ఓటమి భయంతోనే ఈ రోజు అవన్నీ చేస్తూ నీ రెగ్యులర్ గా జరుగుతున్న కార్యక్రమాలను కూడా ఆపడం అంటే చాలా దురదృష్టకరం. ఎంతమందో పేదవారి కడుపు కొట్టి ఈ రోజు వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి, మహిళల్ని మరింత ఇబ్బంది పెట్టే పరిస్థితిని ఇవాళ తీసుకొచ్చారు.
జగన్మోహన్ రెడ్డి పాలనలో ముస్లింలపై దాడులు పెరిగిపోయాయని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు. నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ముస్లిం మత పెద్దలతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ముందుగా ముస్లింలతో కలిసి నమాజ్ చేశారు. అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ తాను ముస్లింలకు అండగా ఉంటానని, ముస్లింల మనోభావాలను పరిరక్షణ తన లక్ష్యమన్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టంలో భూ యజమానులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. జగన్ను సొంత చెల్లె వ్యతిరేకిస్తుందని, తల్లి కూడా ఆయన వెంట నిలవలేదన్నారు. జగన్ అభివృద్ధి చేయడని, కేవలం ముద్దులు మాత్రమే పెడతారని ఎద్దేవా చేశారు. తాను మసీదులు కూల్చేస్తానని జగన్ దుష్ప్రచారం చేస్తున్నారని, మసీదులను అభివృద్ధి చేసింది తానే అన్నారు. ముస్లింలందరూ ఎన్డీఏకు ఓటు వేయాలని కోరారు. అనంతరం ముస్లిం మత పెద్దలు చంద్రబాబును ఘనంగా సన్మానించారు. ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం మత పెద్దలు హాజరయ్యారు. విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు పల్లా శ్రీనివాస్, వంశీకృష్ణ శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు, వెలగపూడి రామకృష్ణబాబు, పలువురు నేతలు పాల్గొన్నారు.
ఏదైతే ఓల్డ్ సిటీ పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిందో అప్పుడు డెవలప్మెంట్ హైదరాబాద్లో మీరు చూస్తే ఇప్పుడు ఎక్కువ బెనిఫిట్ అయిన వాళ్ళలో Muslims thirty five to forty percent ఉన్నారంటే అది నేను చూపించిన విషయం. ఆ రోజు హైదరాబాద్ని కానీ నేను డెవలప్ చేయకపోయి ఉంటే ఈరోజు ముస్లిమ్స్కి అంత అభివృద్ధి వచ్చేది కాదు. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి ఎంపవర్ చేయాలి ఆర్థికంగా, మీ మనోభావాలు కాపాడాలని నా ప్రగాఢమైనటువంటి కమిట్మెంట్. అందుకే మీరు చూస్తే అప్పట్లోనే ఉర్దూ యూనివర్సిటీ ఇస్తానంటే పట్టుబట్టి వాజ్పేయి గారిని మెప్పించి నేషనల్ యూనివర్సిటీ ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ తీసుకొచ్చాను. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఇచ్చిన ల్యాండ్ కూడా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి, అది మామూలు కూడా కాదు. అయినా కూడా ఇచ్చి పార్ట్ ఆఫ్ హైదరాబాద్ ఎక్కడో ఇస్తారు, ఇస్తే కూడా అట్లా కాకుండా సెంట్రల్లో ఇచ్చాం, ఇచ్చి అది చేశాం. ఎన్నో సంవత్సరాల నుంచి నాకు బాగా జ్ఞాపకం, బాగారెడ్డి గారు ఎప్పుడు ఉర్దూ రెండో లాంగ్వేజ్ చేయాలని ఉద్యమాలు చేశాడు. ఇప్పుడు లేడు ఆ పెద్ద మనిషి, చనిపోయాడు, మీకు ఐడియా ఉంటుంది. ఆయనకి ఎప్పుడు ఉర్దూ అంటే బాగా లైకింగ్, అందుకే ఉద్యమాలు చేశాడు. ఎవరూ పట్టించుకోలేదు. ఒకేసారి పదమూడు జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసింది తెలుగుదేశం పార్టీ, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఫైనాన్స్ కార్పొరేషన్ మైనారిటీ సోదరులకు పెట్టింది తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పెట్టారు, అప్పటి నుంచి అమలు చేస్తున్నాం. ఇంకొక పక్క మీరంతా కూడా బాంబే పోయేవారు.
హజ్ హౌస్ హజ్ యాత్ర పోవాలంటే. అలాంటి నేను హైదరాబాద్లో అసెంబ్లీ ఎదురుగా ఎప్పుడు చూసినా కనపడాలని సెంట్రల్లో ఒక బ్రహ్మాండమైన హజ్ హౌస్ కట్టింది నేనే కట్టాను. దానికి ఒకసారి చూస్తే చాలా సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, ఒక సమస్య వచ్చింది. ఆ బిల్డింగ్ కట్టినప్పుడు కొన్ని నిబంధనలు వచ్చాయి. నేను ఒక చట్టం తీసుకొచ్చాను, ఏ ఏరియాలో కూడా దీనికంటే అతిక్రమించకూడదు, ఇంతే కట్టాలి, ఇంత ఏరియా ఉంటుంది, చుట్టుపక్కల ఉండే పరిస్థితులను బట్టి, ఆ రోడ్డు క్లాసిఫికేషన్ బట్టి. నేను చట్టాన్ని అమెండ్ చేసి హజ్ హౌస్కి ఏ విధంగా మీ రిక్వైర్మెంట్స్ ఉన్న అన్నీ కట్టించి నేనే కట్టించాను. అంటే ఒక చట్టాన్ని అమెండ్ చేసి, నాకు కమిట్మెంట్ లేకపోతే చేయాల్సిన పని లేదు. అక్కడి నుంచి నేరుగా డైరెక్ట్ ఫ్లైట్లు కూడా వేయించాను. హజ్ యాత్రకు పోవాలంటే ఫస్ట్ టైం డైరెక్ట్ ఫ్లైట్లు కూడా వేయించాను. ఆ రోజుట్లోనే దుకాన్ మకాన్కి ప్రారంభించాం, షాదీఖానాలో డబ్బులు ఇచ్చాం, అవన్నీ చేశాం. మళ్ళీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మీరు ఒక్కసారి చూస్తే మళ్ళీ కర్నూలు కేంద్రంగా ఉర్దూ యూనివర్సిటీ పెట్టా. నాకు కమిట్మెంట్ లేకపోతే రెండు యూనివర్సిటీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో పెట్టామంటే అది నా హయాంలో అయినా తప్ప వేరే వాళ్ళ హయాంలో కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ హజ్ హౌస్ కడపలో కట్టా, విజయవాడలో ప్రారంభించా. కడపలో కడితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటున్నాడు, తొంభై పర్సెంట్ పూర్తి చేసిన హజ్ హౌస్ పూర్తి చేయలేకపోయాడు, పది పర్సెంట్. ఆయన మేము డిప్యూటీ సీఎం, ఉత్సవ విగ్రహం కనీసం టెన్ పర్సెంట్ కూడా డబ్బులు ఇవ్వలేకపోయారంటే ఏమనాలి? నేను షాదీఖానాలు కట్టాను, షాదీఖానాలు పూర్తి చేయలేకపోయారు. మళ్ళీ నేను ఆలోచించినప్పుడు మీరు చూస్తే ఎవరైతే మీకు మత పెద్దలు ఉన్నారో, మనం ఇమాములు మౌజంలకి ఫస్ట్ టైం దేశంలోనే గౌరవ వేతనం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇవ్వచ్చు, కానీ ఫస్ట్ టైం గౌరవ వేతనం ఇచ్చాం. నా దగ్గరకు వచ్చి ముస్లింలు చెప్పినప్పుడు ఎట్టి పరిస్థితిలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుకుంటామని చెప్పడమే కాదు, అడ్వకేట్స్ ఎంతమంది కావాలన్నా పెట్టండి, ఎంత పవర్ఫుల్ అడ్వకేట్ అయినా పెట్టండి అని మా మంత్రిని కూడా పంపించి ఢిల్లీలో కూర్చొని మీ యొక్క రిజర్వేషన్స్ కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం, కాజీలకు కూడా ఇస్తామని చెప్పి ఇమాములకు సమానంగా గౌరవిస్తామని చెప్పాం. ఇవన్నీ మీరు చూసినప్పుడు చాలా చేశాం. మీరు రంజాన్ తోఫా ఇచ్చాం, అదే మాదిరిగా ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసం దుల్హాన్ ఇచ్చాం, విదేశ విద్య ఇచ్చాం, ప్రత్యేకమైన బడ్జెట్ ఇచ్చాం. నేను అడుగుతున్నా, నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎప్పుడైనా ఏ ముస్లింకైనా అన్యాయం జరిగిందా, లేకుంటే మీకేం మీద దౌర్జన్యం జరిగిందా నేను అడుగుతున్నా. You tell me one incident. ఎక్కడా నేను ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఎవరిని కూడా ఎక్కడ కూడా అభద్రతా భావం ఉండకూడదు. ఒకవేళ ఎవరైనా కావాలంటే చేస్తే అది లాస్ట్ డే అని చెప్పి హెచ్చరించి మిమ్మల్ని కాపాడిన వ్యక్తిని నేనే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు, జరగదు కూడా. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే నేను ఎన్నో మసీదులకు ఆర్థిక సహాయం చేశాను, ఒకటి కాదు, కబర్స్థాన్లకు ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. ఇప్పుడు అన్నీ ఆపేసి కూర్చున్నారు వీళ్ళు. నేను అందుకే ఈసారి ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు ఒకసారి చూస్తే మళ్ళీ చాలా స్పష్టంగా పెట్టాను. మీరు ఒకసారి చూసినప్పుడు ముస్లిం మైనారిటీస్ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హజ్ యాత్రకు పోవాలంటే లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమం సాధ్యమని విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. జీవీఎంసీ అక్కయ్యపాలెం షాదీఖానాలో నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, యాభై ఐదు వార్డులకు సంబంధించి తెలగ కాపు కుటుంబీకులు నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కేకే రాజు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా కాపు సంఘ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి పూర్తి సహకారం అందిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంతో పాటుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో సంక్షేమ పరిపాలనకు సహకరిస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో Sanjeev Naidu, Y C P north senior నాయకులు పూలప రవీంద్రనాథ్ ఠాకూర్, విశాఖ అర్బన్ కాపు సంక్షేమ సంఘం సభ్యులు ఉషశ్రీ, బాణాల శ్రీను, సూరబోతల్ల తిరుపతిరావు, సకల గణేష్, జక్కంపూడి సత్యబాబు, గోపి, పైడి రమణ, వెంకట్, దుప్పలపూడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. రెండు వేల నాలుగులో ప్రజలందరి ఆశీస్సులతో, దేవుడి దయతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో దీర్ఘకాలిక ప్రయోజనాలతో స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఏదైనా పెట్టుబడులు వచ్చినాయంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మాత్రమే వచ్చింది. ఈరోజు పరవాడలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ అది రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేసింది. అచ్యుతాపురంలోని ఏపీ సెజ్ రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేసింది. అచ్యుతాపురం దగ్గర నిర్మాణం అవుతున్న బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ నాలుగు వేల మూడు వందల ఎకరాలు అది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చింది. ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ల్యాండ్ అలాట్మెంట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. మన అరిలాలో ఉన్న బిఆర్ హెల్త్ సిటీ దాన్ని తీసుకొచ్చి బీఆర్టీఎస్ రోడ్ అనుసంధానం చేసింది రాజశేఖర రెడ్డి గారు. అంటే ఈ ప్రాంతంలో ఏదైనా పెట్టుబడులు వచ్చినాయి, ఉపాధి ఉద్యోగావకాశాలు వచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఆయన చనిపోవడం, రాష్ట్రం విడిపోవడం, రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. మళ్ళీ ఆ ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు కూటమి కట్టి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అన్నాడు, ఈ ఐదు సంవత్సరాలు అమరావతి అన్నాడు. అంటే ఉత్తరాంధ్ర గురించి ఏ రోజు కూడా పట్టించుకున్న పాపం లేదు. ఉత్తరాంధ్ర అభివృద్ధి అనేది కాగితాలకే పరిమితం. చంద్రబాబు నాయుడుకి ఈ ప్రాంతం మీద ఎలాంటి ప్రేమ ఎఫెక్షన్ లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవంలో ఏర్పాట్లు చక్కగా ఉన్నాయని భక్తులు ప్రశంసిస్తున్నారు. శుక్రవారం ఉదయం నుంచి సింహగిరిపై భక్తులు పోటెత్తారు. సుమారు లక్ష ముప్పై వేల మంది స్వామి దర్శనం చేసుకునే అవకాశం ఉందని అంచనా వేశారు. ఈ నేపథ్యంలో స్లాట్ సిస్టంతో పాటు టికెట్లో స్కానర్ హోలో గ్రామ్ ఏర్పాటు చేశారు. భక్తులకు ఆహారము, మజ్జిగ, తాగునీరు విరివిగా అందజేశారు. చక్కని ఏర్పాట్లు చేసిన జిల్లా యంత్రాంగాన్ని జీవీఎంసీ పోలీసు అధికారులను అభినందించారు.
చక్కగా జరిగింది దర్శనం, అంతా బాగా అయింది. ఇప్పుడే విన్నాను యాక్చువల్గా పోయిన సంవత్సరం ఏమైంది అంటే ఇంకా అసలు ఈ మాత్రం లేనే లేదు అసలు. ఈసారి చాలా బాగా, మొదటిసారి వచ్చాను కాబట్టి నాకు మిగతా ఇది సరిగ్గా ఈసారి చాలా బాగా ఉందని అనిపించింది. దర్శనం చాలా బాగా అయింది, జీ జీవితం ధన్యమైంది. ఎంత నడుచుకుంటూ వెళ్ళాము, నడుచుకుంటూ వచ్చాము. అంటే ఇంకక్కడ ఆగే దర్శనం దగ్గర ఒక ఐదు నిమిషాలు క్యూలో నిల్చున్నాం, కానీ మిగతా అంతా వెళ్ళడం రావటం అంతే. మా కాళ్ళ సత్తువుతోటే రాగలిగాం అనమాట. అంటే రావాల్సి వచ్చింది, అంటే ఆ విధంగా రాగలిగాం అది. అందుకని ఎక్కడ ఆర్గనైజేషన్ బాగుంది, ఎక్కడ నిల్చొని అవస్థ పడటం లేకపోతే ఇది అవ్వటం ఎక్కడా లేదు. చాలా బాగా జరిగింది అరేంజ్మెంట్స్, చాలా బాగా జరిగింది, చాలా బాగున్నాయి, చాలా.
ఫస్ట్ మొట్టమొదటిసారిగా నరసింహస్వామి మాకు ఆ కృప ఇచ్చాడు. ఆ కృపతో చక్కగా వెళ్ళాం. నేను అసలు నడవలేనేమో అనుకున్నదాన్ని నేను నడిచి వెళ్ళగలిగాను అంటే ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. ఈ సంవత్సరం చేసినటువంటి ఏర్పాట్లు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని చెప్పి మేము ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. చాలా బాగా దర్శనం అయింది. ఎదురుకుండా కూడా మాకు చాలా తోపులాట లేకుండా చక్కగా క్లియర్గా అన్నీ కూడా బాగా కనిపించాయి. చాలా ధన్యం అయిపోయింది మా జన్మ.
ఈవో గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి ఈ విధంగాను.
ఈవో గారి ధన్యవాదాలు. చాలా చక్కగా బాగా చేయించారు. ఏర్పాట్లు చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే కూడా చాలా బాగుందండి. హండ్రెడ్ అంటే హండ్రెడ్ కంటే కూడా ఎక్కువగా బాగా బాగుందన్నమాట.
జై శ్రీమన్నారాయణ స్వామి. ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు, బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ. బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
మాకు గంటన్నర పట్టింది స్వామి. గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వైభవంగా సింహాద్రి అప్పన్న చందనోత్సవం, నిజరూప దర్శనం కోసం బారులు తీరిన భక్తులు, ప్రముఖులు. ముస్లింలకు అండగా ఎన్డీఏ కూటమి, జగన్ పాలనలో ముస్లింలపై దాడులు పెరిగిపోయాయంటూ టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శ. వైసీపీని గెలిపిస్తే విశాఖ రాజధాని అవుతుంది. మధురవాడలో ఎన్నికల ప్రచారంలో అవంతి శ్రీనివాస్తో కలిసి బొత్స ఝాన్సీ రోడ్ షో. కాంగ్రెస్తోనే దేశ అభివృద్ధి, మీడియా సమావేశంలో మాజీ కేంద్ర మంత్రి ఏఐసిసి నాయకులు శశి థరూర్ వెల్లడి. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.